హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నానండి. ఐస్ క్రీమ్ పేరేంటో అనుకుంటున్నారా? క్రీమీ కస్టర్డ్ ఐస్ క్రీమ్ అండి. ఇది కస్టర్డ్ పౌడర్తో చేస్తారు కాబట్టి దాని పేరు అలా వచ్చింది. కానీ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఐస్ క్రీమ్ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ నేనైతే ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే తీసుకున్నానండి, అర లీటర్ పాలు. ఈ పాలని మనం స్టవ్ మీద పెట్టుకొని బాగా వేడి చేసుకుంటూ దగ్గర బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా మనం ముందుగానే ఈ పాలల్లో కలుపుకోవడానికి ఒక చిన్న కస్టర్డ్ పౌడర్ ఒక 3 స్పూన్స్ తీసుకొని పచ్చి పాలలో కలుపుకొని ఇంకా అది ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న మిల్క్ పౌడర్ని ఈ పాలు ఉన్నాయి కదండి, ముందుగానే వేడి చేసాం కదా, దీంట్లో ఈ కస్టర్డ్ మిల్క్ అయితే వేసేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ అయితే చిన్న మంట మీద పెట్టుకొని బాగా దగ్గర పడేటట్టు కలుపుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా హైలో పెట్టేస్తే ఏమైందంటే అడుగు అంటిద్దండి. అందుకని చెప్పి నిదానం కలుపుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకుంటూ ఉండండి. ఈ లోపల మనకి షుగర్ అయితే షుగర్, లేకపోతే బెల్లం అయితే బెల్లం. నేనైతే ఇక్కడ షుగర్ అయితే యాడ్ చేస్తున్నానండి. షుగర్ అయితే మనకి ఎంత తీపి కావాలో దాన్ని బట్టి అయితే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ అనుకుంటే ఎక్కువ అండి, అది మీ ఇష్టం. నేనైతే నాకు ఎంత కావాలో దాన్ని బట్టి అయితే నేను యాడ్ చేసుకున్నా. ఇంకా షుగర్ అనేది వేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు అయితే ఇలాగే మరగబెట్టి ఇది చిక్కగా వస్తున్నప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఫ్యాన్ కింద పెట్టి చల్లారాలండి. ఆ తర్వాత దీన్ని మనం మిక్సీ వేసుకోవాలి. మనం ఇది చల్లార్చినప్పుడే చూస్తున్నారు కదా ఎంత చిక్కబడిందో. ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని దాంతోపాటు మనం ఇంట్లోనే ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది, లేకపోతే బయట నుంచి అయినా షాప్లో కొనుక్కోవచ్చు. ఇది నేను 2 డేస్ ముందు ఫ్రెష్ క్రీమ్ తీసి ఒక బాక్స్లో సపరేట్గా వేసుకున్నానండి. ఆ క్రీమ్ అయితే ఇప్పుడు దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ ఖచ్చితంగా వేయాలండి. అలాగే వెన్నెల ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ వెన్నెల ఎసెన్స్ లేదనుకుంటే ఒక 2 ఇలాచీలైనా వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనమైతే మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్నాక మనం స్టీల్ బాక్స్ కానీ లేకపోతే ప్లాస్టిక్ బాక్స్లో అయినా సరే స్టోర్ చేసుకొని మూత గట్టిగా పెట్టేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇది ఖచ్చితంగా ఒక 6 గంటల నుంచి 8 గంటల వరకు అయితే డీప్ ఫ్రిడ్జ్లోనే ఉండాలి. ఈ 6 అవర్స్లో ఏమైందంటే మా ఇంట్లో మా బాబు మా పాప అయితే పద్దాల తీను చూడను తీను చూడను, అయిందా మమ్మీ ఐస్ క్రీమ్ అయిందా మమ్మీ అని చెప్పి అడగను, అదే పని అయిపోయింది. సో అందుకని ఇక్కడ కొంచెం లైట్గా అవ్వలేదు, కానీ ఏం కాదు. ఎందుకంటే ఇది మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే దీని పేరు ఏమని చెప్పాను, క్రీమీ కస్టర్డ్ ఐస్ క్రీమ్ అని చెప్పా కదండి. మరి ఆ పేరుకి తగ్గట్టుగానే క్రీమీ క్రీమీగా ఉండాలి కదా, అందుకని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని మళ్ళీ నేను ఈసారి ఏం చేశానంటే స్టీల్ బాక్స్లో అయితే వేసానండి. ఎందుకంటే ఈసారి ప్లాస్టిక్ పెట్టాను కదా, ఇంకొకసారి స్టీల్ గిన్నెలో కూడా ఎలా ఉండిద్ది అని చెప్పి నేనైతే కొంచెం పెద్ద బాక్స్లో అయితే ఈ క్రీమీ ఐస్ క్రీమ్ అయితే వేసేసుకొని మూత పెట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, డీప్ ఫ్రిడ్జ్లో. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 11:30 అయిందండి. ఇంకా ఇది నేను స్టార్ట్ చేసింది ఈవినింగ్ 5:30 ఆ టైంకి స్టార్ట్ చేశాను.
ఇంకా దీన్ని టేస్ట్ చేయాలంటే రేపు మార్నింగ్ దాకా ఆగాల్సిందే. ఇంకా రేపు మార్నింగ్ మధ్యాహ్నం నేను పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఎలా ఉందనేది మీకు చెప్తాను.
ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు, అలాగే స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. ఇప్పుడు ఆఫ్ టైం అండి. ఇంకా పిల్లలకి కూడా నేను ఐస్ క్రీమ్ చేశానని చెప్పా కదా, ఇంకా అది ఇప్పుడు తీసి ఎలా ఉందనేది చూపిస్తాను.
చూసారు కదా, ఐస్ క్రీమ్ అయితే అయిపోయిందండి. నిజంగా చాలా బాగా వచ్చింది. నేను అసలు అయిద్దా అవ్వదా అనుకున్నాను, కానీ బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ మీద డెకరేషన్ కోసం అని చెప్పి షుగర్ని కొంచెం లైట్గా పాకంలాగా చేసి వాటర్ ఏం వేయకుండా ఇది బాగా కరిగిన తర్వాత ఒక సాసర్లో నెయ్యి రాసి, నెయ్యి లేకపోతే నూనె అయినా రాసుకోవచ్చు. కొంచెం లైట్గా సాసర్కి అంటించేసి ఆ సిరప్ని ఆ సాసర్ మీద వేసేస్తే కొంచెం ఆరిపోద్ది. ఆ తర్వాత చిన్న పీసెస్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి ఐస్ క్రీమ్ మీద డెకరేషన్ కోసం. ఇప్పుడైతే పిల్లలిద్దరి కోసం అని చెప్పి ఐస్ క్రీమ్ అయితే ఒక చిన్న కూర గంట ఉంటుంది కదండి రౌండ్గా, అదొకటి తీసుకొని ఇలా చూపించినట్టు చేసి మనం ఒక చిన్న గిన్నెలో వేసుకొని తింటే ఉంటుంది చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను టేస్ట్ చేసేసాను కాబట్టి చెప్తున్నాను, నిజంగా చాలా బాగుందండి. పిల్లలైతే మమ్మీ నాకు కావాలి ఎక్కువ అని చెప్పి నా వెనకాల నుంచి ఎంతసేపు మాట్లాడుతున్నారంటే వాళ్ళకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నారు ఐస్ క్రీమ్ చూడగానే. వాళ్ళే కాదండి, అసలు ఐస్ క్రీమ్ చూడగానే నాకు కూడా అమ్మో నేనైనా చేసింది అనిపించింది, అంత బాగా కుదిరింది. అలాగే టేస్ట్ కూడా బాగుంది.
సూపర్ బాగుంది, సూపర్.
తిను తిను, సూపరా? సూపర్ ఉంది నిజంగా. వెన్నెల ఎసెన్స్ కూడా వేసాం కదా, దాని ఫ్లేవర్ కూడా తెలుస్తుంది.
వాళ్ళకి, నాకు, మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా ఐస్ క్రీమ్ ఎక్కువ చేసినా బాగుండు అనిపించింది. ఈసారి ఖచ్చితంగా ఇంకా ఎక్కువ చేసుకొని ఒక 2 డేస్ అయినా తినాలి. ఈ రోజుకైతే ఐస్ క్రీమ్ సరిపోద్ది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఏం చెప్తున్నానంటే వెన్నెల ఎసెన్స్ లేకపోయినా ఇలాచీ వేసుకోండి, ఓకేనా. ఫ్రెష్ క్రీమ్ ఉండిద్ది కదా, ఫ్రెష్ క్రీమ్ అయితే ఖచ్చితంగా వేయండి. ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా కుదిరిద్ది. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏంటో అని చెప్పి అనుకుంటారేమో తెలియని వాళ్ళు, వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఫ్రెష్ క్రీమ్ అంటే పాల మీద మేగడ ఉండిద్ది కదండి, అది తీసి ఒక 2 రోజుల ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇంకా అదే మనం ఐస్ క్రీమ్ చేసుకున్నప్పుడు వాడుకుంటే సరిపోయిద్దండి. ఇంకా చాలా బాగా కుదిరిద్ది. ఇంక వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.